Montha తుఫాను ప్రభావంతో కురిసిన భారీ వర్షాలతో గ్రామాల్లో మెరుగైన పారిశుద్ధ్యం, శుద్ధి చేసిన తాగునీరు అందించేందుకు జిల్లా వ్యాప్తంగా చర్యలు చేపట్టినట్లు జిల్లా పంచాయతీ అధికారి లక్కీరెడ్డి శ్రీధర్రెడ్డి తెలిపారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan super chlorination, super sanitation కార్యక్రమాలను చేపట్టాలని బుధవారం జరిగిన సమీక్షలో ఆదేశించారన్నారు. ఇందులో భాగంగా జిల్లాలో అధిక వర్షపాతం నమోదైన కావలి మండలంలో పరిస్థితులను డీపీఓ గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన సూపర్ క్లోరినేషన్, సూపర్ శానిటేషన్ కార్యక్రమ ఉద్దేశాన్ని N3 news తో వివరించారు. నీటి నిల్వలు లేకుండా చేయడం, బ్లీచింగ్, పినాయిల్, మాలతీయం వంటి దోమల నివారణ మందుల నిల్వలు ఉంచుకోవడం, ఫాగింగ్ యంత్రాలను ఉపయోగముండేలా చేసుకోవడం చేయాలన్నారు. తాగునీటిని క్లోరినేషన్ చేసి అందించేలా ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. 4 రోజుల పాటు విస్తృతంగా సూపర్ క్లోరినేషన్, సూపర్ శానిటేషన్ కార్యక్రమాలు జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో డీఎల్పీఓ వెంకటరమణ, కావలి ఎంపీడీఓ శ్రీదేవి, పంచాయతీ అధికారులు పాల్గొన్నారు.
మొంథా సైక్లోన్ ముగిసింది. సో సైక్లోన్ తర్వాత చేపట్టవలసిన కార్యక్రమం గురించి ఈరోజు కావలి రావడం జరిగింది. కావలి మండలంలో జిల్లాలో హైయెస్ట్ రెయిన్ ఫాల్ అనేది పడింది. కాబట్టి ఇక్కడ గ్రామాల పరిస్థితి ఏంటనే ఉద్దేశంతో రావడం జరిగింది. మన డిప్యూటీ సీఎం గారు అయిన పవన్ కళ్యాణ్ గారు నిన్న కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది గ్రామ పంచాయతీలకు సంబంధించి. ఒకటి సూపర్ క్లోరినేషన్, రెండు సూపర్ శానిటేషన్. ఈ కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేయమని చెప్పారు. సో అవన్నీ అమలు జరుగుతున్నాయా లేదని గ్రామాల విజిట్కి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ సూపర్ క్లోరినేషన్, సూపర్ శానిటేషన్ వల్ల గ్రామాల్లో ఆరోగ్య పరిస్థితులు బాగుంటాయి. ముఖ్యంగా మంచినీరు కలుషితం కాకోకుండా, తర్వాత ఈ డయేరియా ఇష్యూస్ రాకోకుండా సూపర్ క్లోరినేషన్ చేయమన్నారు. శానిటేషన్ కూడా బాగా డబుల్ చేయమన్నారు. ముఖ్యంగా వాటర్ స్టాగ్నేషన్ ఎక్కడా లేకుండా, నీళ్లు నిల్వ ఉండేది ఎక్కడా లేకుండా చేయమన్నారు. ఎందుకంటే నీళ్లు నిల్వ ఉంటే కనుక దోమల వ్యాప్తికి కారణమవుతుంది. సో ఈ యాక్టివిటీస్ అన్ని చేయమన్నారు. అదేవిధంగా ఫాగింగ్ మిషన్స్ కూడా చాలా చోట్ల ఉన్నాయి. ఫాగింగ్ మిషన్స్ వాడటం లేదు. ఫాగింగ్ మిషన్స్ కూడా యూజ్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా సఫిషియెంట్ స్టాక్స్ బ్లీచింగ్ కానీ, తర్వాత లైము, ఫినాయిల్, మలాథియాన్ ఈ సఫిషియెంట్ స్టాక్స్ పెట్టుకోమని చెప్పడం జరిగింది. నెక్స్ట్ 4-5 రోజులు భారీ ఎత్తులో ఈ శానిటేషన్ కార్యక్రమాలు, తర్వాత ఈ త్రాగునీటికి ప్రాపర్గా క్లోరినేషన్ ప్రాపర్గా జరిగితే కనుక ఎవరు కూడా వ్యాధులు బారిన పడడానికి అవకాశం లేదు. అది కాకుండా ఎక్కడైనా జ్వరాలు కానీ, తర్వాత డయేరియా కానీ అట్లాంటి కేసు ఉంటే ఇమీడియట్గా మండలంలో ఎండిఓకి, తర్వాత అదేవిధంగా జిల్లా స్థాయిలో డిఎంహెచ్ఓకి, డిపిఓకి ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ చేయమని చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు కావలిలో అందరూ పంచాయత్ సెక్రటరీస్తో వెబెక్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ గౌరవరం గ్రామ పంచాయతీలో శానిటేషన్, తర్వాత క్లోరినేషన్ వాటర్ సమస్యలు ఒకసారి చూసుకొని ఇక్కడికి రావడం జరిగింది.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన AP Agro Industries Development Corporation chairman, TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజాసేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి, సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. AP Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu గారు, యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ 30వ తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.